Hi friends, నేను మీ Dr. Swapna Chekuri from Hyderabad Women and Fertility Center. Welcome to my channel. మనం ఏంటంటే like red raspberry tea leaves or spearmint leaves వల్ల మనకి ఏమైనా అడ్వాంటేజెస్ ఉన్నాయా అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో రెడ్ రాస్బెర్రీ లీవ్స్ కానీ లేకపోతే మనకు స్పియర్మింట్ లీవ్స్లో when you boil అదేంటంటే rich sources of antioxidants. So ఈ యాంటీ ఆక్సిడెంట్ కన్జంప్షన్ అది కూడా డైలీ మార్నింగ్ ఎంటీ స్టమక్లో ఆ లీవ్స్ని బాయిల్ చేసి అందులో కొంచెం హనీ అండ్ లెమన్ యాడ్ చేసి తీసుకోండి అంటాం. సో దీనివల్ల మనకు అడ్వాంటేజెస్ ఏంటంటే they are good source and richest sources of antioxidants. So మన బాడీలో స్ట్రెస్ ఇండ్యూస్డ్ ఏదైనా సెల్యులర్ డ్యామేజ్ అయినా లేదు reactive oxygen species or else free radicals ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా మనకు అది క్లియర్ అవుట్ చేస్తుంది అన్నట్టు. So they are like antioxidant property ఉండేసరికి మన సెల్యులర్ డ్యామేజ్ అనేది కూడా సర్టెన్ ఎక్స్టెంట్ కరెక్షన్ అవుతుంది. అండ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే మన బాడీలో ఏదైతే స్వెల్లింగ్స్ అంటే వాప్ లాగా ఉంటుంది, యూట్రస్ లోపల లైనింగ్ ఎండోమెట్రియంలో ఏదైనా ప్రాబ్లమ్ అలా ఉన్నా కానీ because of the antioxidant property వల్ల, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ వల్ల చాలా మటుకు మనకు కరెక్షన్స్ అవుతూ ఉంటాయి. సో డెఫినెట్గా వీటిని కన్జ్యూమ్ చేసేసరికి ఏంటంటే మనకు డెఫినెట్గా అడ్వాంటేజెస్ అయితే ఉంటుంది. And definitely it will improve your fertility thing. And మనకు ఎగ్ క్వాలిటీ కానీ egg quantity, at the same time sperm quality or sperm quantity ఇవన్నీ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. So it's always better to take this natural herbal supplements ఇవన్నీ కూడా. So when you boil it and take it with lemon and honey, so that's a richest source of antioxidants. So friends, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా what are the advantages with red raspberry leaves and spearmint leaves అనేది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.